Shalom, good morning. Indians అస్పృశ్యులా? ఇండియన్స్ అస్పృశ్యులా అని నేను మన భారతీయుల్ని ప్రశ్న వేస్తున్నాను నేను. ఎందుకంటే ప్రపంచం ఎంతో ముందుకు వెళ్ళిపోతుంది, కానీ భారత్ ఇంకా వెనుకబడే ఉంది, వెనుకబడే ఉంది. ఇండియాలో 4200 భాషలు ఉండగా ఏ ఒక్క భాష కూడా మన వారిని విద్యావంతులుగా చేయలేకపోయింది, జ్ఞానవంతులుగా చేయలేకపోయింది. అందుకే ఇండియా ఇంకా వెనుకబడే ఉంది అని నేను అంటున్నా. 10% వారి వద్ద మాత్రమే ఈ దేశం యొక్క మొత్తం సంపద ఉండిపోయింది. 90% మంది భారతీయులు ఇంకా నిరుపేదలుగానే ఉన్నారు. అస్పృశ్యతకు పేదరికమే కారణమా అంటే కాదు అంటున్నాను నేను. ఎందుకంటే ఆ దేశ సంస్కృతి, నాగరికత, అలవాట్ల పైననే అస్పృశ్యత ఆధారపడి ఉంది అంటున్నా. వర్ణ వ్యవస్థ దానికి ప్రధానమైన కారణము. అస్పృశ్యతకు ప్రధానమైన కారణం ఏంటంటే వర్ణ వ్యవస్థ. వర్ణ వ్యవస్థే దానికి ప్రధానమైన కారణము అంటున్నా. మన ఇండియన్స్ ఎక్కడెక్కడికో ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్న వాళ్ళందరూ కూడా ఎక్కడెక్కడికో అమెరికా వెళ్ళిపోతున్నారు, యూరోపియన్ కంట్రీస్కి వెళ్ళిపోతున్నారు, ఆస్ట్రేలియా వెళ్ళిపోతున్నారు, ఎక్కడెక్కడికో వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోయి అక్కడ అమ్మలక్కలు ఊసులాడతారు కదా వీళ్ళందరూ. ఏంటంటే క్యాస్ట్ల గురించి, క్యాస్ట్. అందుకనే అక్కడ కూడా ఈ భారతీయులు క్యాస్ట్ల గురించే మాట్లాడుతున్నారట. మా బంధువులందరూ, నా స్టూడెంట్స్ అందరూ కూడా అమెరికా, యూరప్, ఆస్ట్రేలియాలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇదే చెప్తున్నారు నాకు. అరే మన ఇండియన్స్ అక్కడికి వెళ్ళి ఈ క్యాస్ట్ గురించి మాట్లాడతారు, క్యాస్ట్ అంటే ఏంటంటే మాకు అర్థం కావట్లేదు అని అమెరికన్స్ అడుగుతూ ఉంటున్నారు.
అందుకే భారతీయులు ప్రపంచంలో ఎక్కడ ఉన్నప్పటికి కూడా ఆ ప్రాంతాలు గబ్బు కంపు కొడుతూనే ఉంటాయి అని అమెరికా, యూరప్ వాసులు అంటున్నారు. అమెరికాలో ఇండియానా అనే ఒక ఏరియా ఉంది. అక్కడ ఎలకలు బొద్దింకలు ఎక్కువగా ఉంటాయంట. నిజమే, ఇది నేను చెప్పేది అక్షరాల నిజమే, అక్షరాల నిజం. మన ఇండియన్స్ విద్యావంతులైనప్పటికి కూడా, విద్యావంతులు ఎప్పుడయ్యారు? ఇంగ్లీష్ని స్టడీ చేయటం వల్ల విద్యావంతులయ్యారు. సాంస్క్రిట్ వల్ల విద్యావంతులు కాలేదు. ఇంకా గాంధీజీ శుభ్రత లేకుండా గోచి పెట్టుకొని, గోచి అంటే తెలుసు మీకు, గోచితో దేశమంతా తిరగడానికి అంత గోచి పెట్టుకున్నప్పుడు కూడా ఆయనకి చాలా విలువలు ఉన్నాయి. కారణం ఏంటంటే వైశ్యుడు, అది దాని యొక్క విలువ. అంబేద్కర్ ఎప్పుడు కూడా సూట్లోనే హుందాగా ఉంటాడు. ఆయన ఉన్నతమైన విద్య కలిగిన వాడు. ఈ హమారా ప్రసాద్ అంటున్నాడు 5 డిగ్రీలే ఆయన చదివాడని. 19 పిహెచ్డీలు చేశారు ఆయన. కావాలంటే ఏమేమి చదివారు, ఎన్ని డిగ్రీలు చేశాడు, ఎన్ని పిహెచ్డీలు చేశాడు, ఎన్ని మాస్టర్ డిగ్రీస్ ఉన్నాయో నేను చెప్తా. అతను వినాలి, హమారా ప్రసాద్ వినాలి. అంబేద్కర్ సూట్తో తిరగడానికి, గాంధీ గారు గోచి పెట్టుకొని తిరగడానికి చాలా వ్యత్యాసం ఉంది. అంబేద్కర్ సూట్తో తిరిగినప్పుడు కూడా మన భారతీయులు ఆయనకి విలువనీయలేదు. ఫొటోస్ చూసుకోండి ఎక్కడైనా సరే. అంబేద్కర్ విగ్రహం ఎలా ఉంటుంది, స్టాచ్యూస్, గాంధీ గారి స్టాచ్యూస్ ఎలా ఉంటాయో చూసుకోండి మీరు. వాళ్ళిద్దరిని బట్టి ఎవరికి నాగరికత ఉందో, ఎవడో అస్పృశ్యుడో మీకు అర్థమైపోద్ది. ఇంగ్లాండ్లో గాంధీజీ చదువుకునే రోజుల్లో అరటిపండు తిని రోడ్డు మీద పడేశారట. వెంటనే ఒక పోలీస్ కానిస్టేబుల్ చూసి గాంధీ గారి పిర్ర మీద లాఠీతో కొట్టి ఆ అరటిపండు తొక్క తీసుకొని కొంత దూరం ముందుకు వెళ్తే డస్ట్బిన్ ఉంటుంది, ఆ డస్ట్బిన్లో వేయమని చెప్పాడట. ఆ విధంగా అతనితో గాంధీతో చేయించారు. చెయ్యకపోతే ఫైన్ వేస్తారు. అక్కడ ఫైన్ మనం కట్టలేము, చాలా వేల మీద లక్షల మీద ఉంటుంది. అదే అంబేద్కర్ ఆయన అరటిపండు తిన్నప్పుడు ఆ తొక్కని తీసి కోటు యొక్క జేబులో పెట్టుకొని తనకి ఎక్కడైతే డస్ట్బిన్ కనపడుతుందో అక్కడ ఆగి కోట్లో నుండి ఆ అరటిపండు తొక్క తీసి డస్ట్బిన్లో వేసి వెళ్ళిపోతారు ఆయన. దీన్ని బట్టి అసలు అస్పృశ్యత ఎక్కడుందో, ఎవరిలో ఉందో మనకు అర్థమైపోద్ది. అందుచేత భారతీయులు ఈ చండాలపు లక్షణాలు విడిచిపెట్టేయాలి. అస్పృశ్యత అనేది, క్యాస్ట్ ఫీలింగ్ అనేది విడిచిపెట్టాలి. పెట్టకపోతే అమెరికా, యూరప్ కంట్రీస్లో పరిగెత్తిచ్చి గుడ్డలోడ తీసి కొట్టే రోజులు రాబోతున్నాయి. ఎందుకంటే ఇష్టానుసారంగా కనేసి జనాభాను పెంచేసి వెళ్ళిపోయి ఆ దేశాల్లో దోచుకొని తినేస్తున్నారు వీళ్ళందరూ. ఎన్ఆర్ఐలు అంటున్నారు కదా, వీళ్ళకి వాయింపు పడుతుంది రేపు మాపు. కొత్త చట్టాలు రాబోతున్నాయి. ట్రంప్ గెలుస్తాడు, కొత్త చట్టాలు తీసుకుని వస్తారు. అప్పుడు కానీ ఈ అస్పృశ్యత, ఇప్పుడు ఇండియన్స్ కూడా నల్లవారిగా లెక్కే, బ్లాకీస్ అనమాట. బ్లాకీస్గా లెక్కలు కడతారు, నల్లవారిగానే లెక్క. అందుచేత వీళ్ళకి రేపో మాపో పనిష్మెంట్ ఉంటుంది అని తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. Rabbi Today Professor Kaila Daniel అనే ఈ ఛానల్కి మీరు అనేక మందిని పరిచయం చేయండి. షాలోమ్.